వీడియో క్లిప్ చూడండి.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదని. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
బైబిల్లో లేని ఇలాంటి సొంత మాటలు చెప్పడం వల్ల క్రైస్తవేతరులు క్రైస్తవ్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్నారండి. శాలెం రాజు, బైబిల్ ఎక్కడ ఉందా అంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ అడ్డదిడ్డంగా బతికే వాళ్ళ, బజార్ మనుషుల? బైబిల్లో అలా ఉందా? మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ పరిశుద్ధులు, సత్క్రియలు చేస్తున్న వాళ్ళు, దేవునికి ఇష్టలని బైబిల్లో ఉందా? ఎందుకు బైబిల్లో లేనివి చెప్పి క్రైస్తవేతరుని రెచ్చగొడతావు? వాళ్ళని నిజమైన క్రైస్తవులు మీకు ఉసిగొలుపుతున్నావు. నీ ఇలాంటి పనికి మాలిన మాటలు చాలా ప్రమాదకరమైనవి. ఇలాంటి మాటలు సువార్తకు చాలా అడ్డుగా ఉంటున్నాయి. ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఎంతో కష్టపడుతున్న సేవకులు, నువ్వు సేఫ్ సైడ్ అంటావు, కానీ సువార్త వరకు ఎంతో కష్టపడుతున్న ఆ సేవకుల్ని నీ ఒక పాస్టర్ ఇలా అన్నాడు, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులని, అడ్డదిడ్డంగా పెరిగే వాళ్ళనేసి ఇలాంటి మాటలు మాట్లాడి మీ పాస్టర్ అన్నప్పుడు సమాధానం వాళ్ళు చెప్పుకోవాలి. నీ ఒక్కరి పనికి మాలిన మాట వల్ల క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, బైబిల్లో లేని మీ సొంత మాటలు చెప్పేసి క్రైస్తవేతరులు మీరు రెచ్చగొడుతున్నారు. బైబిల్లో ఉందా మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు పరిశుద్ధులు, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు దేవుని జీవిస్తున్నారు, వాళ్ళు సత్క్రియలు చేస్తున్నారు ఉందా? ఏం లేదు కదా. మరి ఎందుకు నీ సొంత మాటలు చెప్పినప్పుడు ఆ ఆ కొండ గొర్రెలు కూడా చప్పట్లు కొడుతున్నారు? ఇలాంటి ఒక మతపరమైన భక్తి పెట్టి వాళ్ళని నువ్వు వాళ్ళని మోసం చేస్తున్నావు. శాలెం రాజు, నువ్వు సిగ్గుపడాలి. ఇలాంటి పనికి మాలిన మాటల వల్ల క్రైస్తవేతలను ద్వేషిస్తూ వాళ్ళ మల్లె వాళ్ళు పూలు పెట్టుకోవడాన్ని ద్వేషిస్తూ ఇలా పలికిన మాటలు చాలా ప్రమాదకరమైనవి, చాలా ప్రమాదకరమైనవి. బైబిల్లో ఉందా అలాగా? లేదు కదా. బైబిల్లో ఉన్న సత్యం ప్రకటించినప్పుడు ద్వేషిస్తే ఒక అర్థం ఉంది. యేసుప్రభే నిజమైన దేవుడు, ఆయన రక్షకుడు అని చెప్పినప్పుడు ద్వేషిస్తే బైబిల్లో ఉన్నది ప్రకటిస్తున్నాం కాబట్టి ద్వేషించడం ఒక అర్థం ఉంది. కానీ ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళు క్రైస్తవాన్ని దూషించినప్పుడు మళ్ళా సత్యం కోసం నిల్చున్నామని చెప్పుకోవడం కొంచెం మనం సిగ్గు శరం ఉండాలి. శాలెం రాజు ఇలాంటి మాటలు మాట్లాడడానికి ఇలాంటి వారి వల్లే దేవుని నామం దూషింపబడుతుంది, సువార్తకి చాలా అడ్డుగా ఉంటాను. ఇలాంటి వారి వల్లే మల్లెపూలు పెట్టుకోవడానికి ఖండిస్తున్నాం.
నవ్వుతున్నారు. ఇలాంటి పనికిమాలిన మాటలు చూసినప్పుడు వాళ్ళు మల్లెపూలు పెట్టుకోరు. కానీ పెంతెకోస్తులు చాలామంది ఉన్నారు, అక్రమ సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళు మల్లెపూలు పెట్టుకోరు, పైకి మాత్రం తెల్ల బట్టలు అనేసి ఇష్టం వచ్చిన కామెంట్స్ పెడుతున్నారు. నేను అందరూ పెంతెకోసం అనట్లేదు, కానీ అలా ఉన్నారు. కానీ ఇలా ఇలా నువ్వు ఇత ఇతర మతస్థుని ఈ విధంగా వాళ్ళని రెచ్చగొడుతూ, వాళ్ళని దూషిస్తూ, వాళ్ళని అలా చేయ అంటే అసలు ఏం దారుణం అండి ఇది, ఎంత దరిద్రం అండి ఇది. బైబిల్ లేని సొంత మాటలు చెప్పేసి క్రైస్తవేతను రెచ్చగొట్టడం కాదా? అది వ్యక్తిగత స్వేచ్ఛ సంబంధించిన పూలు పెట్టుకోవడం అనేది అది తీసుకొచ్చేసి అది గొప్ప మర్మంలాగా అది చెప్పడము, ఆ కొండగోలు చప్పట్లు కొట్టడం ఏందండి? ఇలాంటి వారి వల్ల క్రైస్తవ అసలు క్రైస్త దూషింపబడుతున్నారు. నిజమైన క్రైస్తవులు దూషింపబడుతున్నారు, క్రైస్తవాన్ని తప్పుగా చేసుకుంటున్నారు. దీని గురించి బోధిస్తున్నారు. దశం భాగాలు పెట్టే దోపిడీ చేస్తున్నారు, కోట్లు సంపాదించుకొని జనాలు మోసం చేస్తున్నారు, దాన్ని ఖండించరు. క్రైస్తవం చెప్పుకుంటారు కానీ ఆ కులపిచ్చి అలాగే ఉంటుంది, దాన్ని ఖండించరు. క్రైస్తవులు ఇంకా ఎన్నో ఉన్నవి, కానీ క్రైస్తవేతరులు పెట్టుకున్న పూలను తీసుకొచ్చేసి అది పెట్టుకోకపోవడం గొప్ప చెప్తూ ఆ జనాల్ని మత మత పిచ్చిలో ఉంచుతున్నాడు. ఏందండి ఈ దారుణం? ఇలాంటి వారి వల్ల దేవుని నామం దూషింపబడలేదా? ఇలాంటి వారి వల్ల కదా సువార్తకు అడ్డుగా ఉన్నది. ఇలాంటి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బైబిల్ లేని సొంత మాటలు చెప్పేసి ఇతర మతస్థులను రెచ్చగొడుతూ అసలు చాలా మంది క్షమ క్షమాపణ చెప్పాలి. నువ్వు you must ask forgiveness, నువ్వు అడగాలి, ఇట్లా అని ఇలా మాట్లాడడం దానికి బైబిల్ సంబంధం లేదు, నా సొంత మాటలు అవి, నన్ను నన్ను వెంబడించే కొండగొర్రెలు వాటికి చప్పట్లు కొడతారు, నేను అలాంటి మాటలు చెప్తాను, కానీ బైబిల్లో లేదని ఎక్కడా ఈ మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళని బజారు మనుషులు అడ్డదిడ్డంగా పిల్లలు లేదని నా సొంత మాటలు అంటే బైబిల్ దగ్గరికి ఆ మాటలు సంబంధం లేదు అని చెప్పి క్షమా క్షమాపణ చెప్పాలి. చాలా బాధ అండి, చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటి చూసినప్పుడు. ఇలాంటి వారి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది, సువార్త నిజంగా కష్టపడుతున్న సేవకులు, నిజంగా జీవించిన విశ్వాసులు, ఇలాంటి వారి వల్ల చెడ్డ పేరు వస్తుంది. నేను ఒక్కరి మాట పట్టుకుని మీ పాస్టర్ ఇలాగన్నా ఇలాగన్నా కదా అని అంటుంటారు. గ్రామాల్లో సేవ చేస్తున్న వాళ్ళు, సిటీల్లో సేవ చేస్తున్న వాళ్ళకి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఇలాంటి ఇలా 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 ఈ సెలబ్రిటీ పాస్టర్ ఏం చెప్పినా కానీ వైరల్ అయిపోయాయండి. వైరల్ అయిపోతే దాన్నే పట్టుకుంటారు చాలామంది, పట్టుకొని మళ్ళీ దాన్నే విడుదల చేస్తుంటారు. ఇప్పుడు ఆయన ఒక్కరి మాటలు ఏం బైబిల్లో చెప్పట్లేదు కదా, ఆయన సొంత మాటలు కదా. చాలా బాధ అనిపిస్తుంది, చాలా బాధ వస్తుంది. ఇలాంటి వారి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది, సువార్తకు చాలా అడ్డుగా ఉన్నది. ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడము, క్రైస్తవులను రెచ్చగొట్టడము, నిజమైన క్రైస్తవుల మీదకి వారిని ఉసిగొల్పడము చాలా బాధాకరం, చాలా బాధాకరం. ఇలాంటి మాటలు మాట్లాడకూడదు చాలా రాదు. నువ్వు మారుమనసు పొందాలి, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి.